నేను పెద్దగా నావెల్స్ చదివే టైప్ కాదు, బట్ ఇది నా ఫస్ట్ నావెల్. బుక్ స్టార్టింగ్లో రైటర్ ఒక మాట చెప్తారు, మీ పక్కనే ఉండి కథ చెప్తా అని. సేమ్ ఇది అలానే ఉంటుంది. Basically, I'm a kind of person who loves writing letters to dearest ones to express myself. Maybe అందుకే ఈ స్టోరీ నాకు కనెక్ట్ అయిందేమో. ఆల్సో డైలీ నాకు డైరీ రాయడం అలవాటు ఉండేది ఒకప్పుడు, బట్ ఇప్పుడు లేజినెస్ వల్ల ఆపేసా అనుకోండి. బట్ ఈ స్టోరీ చదివాక maybe it's time to resume back that habit అని అనిపించింది. గెస్ what, ఒక్క బుక్ కూడా ఇంతవరకు చదవని నేను టు my surprise ఈ బుక్ 2 డేస్లో ఫినిష్ చేసేసా. ఈ బుక్లో అంతలా ఏముంది అంటే ఒక లవ్ స్టోరీ ఉంది, లైఫ్ స్టైల్ ఆఫ్ రిఫ్లెక్షన్స్ ఉన్నాయి. స్టోరీలో ఉన్న అన్ని క్యారెక్టర్స్ని చాలా బాగా పోర్ట్రే చేశారు రైటర్. నాకు నచ్చిన కొన్ని క్యారెక్టర్స్లో ఫస్ట్ వచ్చేసి నందు. He is not a green flag, he is a green forest. Next Sarika and Abhiram, such a pure and true love story వీళ్ళది. Next Vardhanamma, she resembles every Indian mom and definitely everyone will connect somewhere. ఎక్కడో ఒక సిచ్యువేషన్లో లేదా ఏదో ఒక క్యారెక్టర్లో మిమ్మల్ని మీరు చూసుకుంటారు, because this story is a bundle of emotions with happiness, love, laughter, tears, cringe and what not. నాకు నచ్చింది అని అందరికీ నచ్చాలి అని రూల్ లేదు, but still I recommend this if you are good at reading Telugu. That's all for today. Until my next video, stay tuned. Bye.